Praise the Lord. ఈరోజు దేవుని యొక్క వాక్యము కీర్తనల గ్రంథము 120వ అధ్యాయము 1వ వచనము. నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని, ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను. శ్రమల్లో మనము దేవునికి మొరపెట్టాలి. లాజరు ధనవంతుడు స్టోరీ తెలుసు కదా మనకి. ధనవంతుడు లాజరు స్టోరీ మనకి అందరికీ తెలుసు, ఎందుకంటే బైబిల్లో ఉన్నది, అలాగే మనము చదువుకున్నది. ఒకసారి జ్ఞాపకం చేసుకుందాము. ధనవంతుడు, డబ్బు ఉంది ధనవంతుడి దగ్గర, ఈ లోకంలో తనకి ఇష్టం వచ్చినట్టు జీవించాడు. కానీ లాజర్ దగ్గర ధనము లేదు, డబ్బు లేదు. అతను అడుక్కునే బ్రతుకుని జీవించాడు. కానీ చనిపోయాక లాజరు పరలోకంలో ఉన్నాడు, ధనవంతుడు నరకంలో ఉన్నాడు. ఎందుకు అనంటే ధనవంతుడి దగ్గర డబ్బు ఉంది, కానీ దేవుని మీద భయము భక్తి రెండూ లేవు. దేవుని కాపుదల అతను కోరుకోలేదు. నాకు డబ్బుంది, నేను ఎలా అయినా బ్రతకొచ్చని లోకంలో బ్రతికాడు. కానీ లాజరు పరలోక రాజ్యానికి ఎందుకు చేరాడు అంటే తన దగ్గర డబ్బు లేదు, తనకి బంధువులు లేరు, ఎవరు లేరు. తన జీవితం కూడా చాలా అంటే చాలా బీద స్థితిలో జీవించాడు. కానీ ఆ స్థితిలో కూడా దేవుని నమ్ముకొని దేవునికి మొరపెడుతూ తగ్గింపు జీవితాన్ని జీవించిన వ్యక్తి లాజరు. అందుకే లాజరు ఎక్కడున్నారు? పరలోక రాజ్యంలో ఉన్నాడు. ఇప్పుడు దేవుడు ఎవరి ప్రార్థన ఆలకిస్తాడు, ఎవరు మొర ఆలకిస్తాడు అని అంటే, ఎవరైతే శ్రమల్లో విరిగి నలిగిన హృదయంతో ఆయనకి మొర పెడతారో, శ్రమల్లో ఉండి మొర పెడతారో వారికి దేవుడు తోడుగా ఉంటాడు, ఉత్తరము ఇస్తాడు. అంటే శ్రమలు మనకు వస్తున్నాయని మనం బాధపడుతున్నాం, కానీ ఆ శ్రమల్లో మనకి దేవుడు తోడుగా ఉంటాడు. ఆయనకు మొర పెడితే చాలు, ఆయన మనకి ఉత్తరం ఇస్తాడు, మనల్ని ఉన్నత స్థాయిలో ఉంచుతాడు అనేది మర్చిపోతున్నాం. కాబట్టి శ్రమలు మనకి ప్రతిరోజు వస్తాయి, కానీ ఆ శ్రమల్లో కూడా తోడు కోరుకోవాలి. మనం మనుషుల తోడు, మనుషుల మాటల సహాయం కోరుకుంటున్నామే కానీ దేవుని తోడు, దేవుని కాపుదల, దేవుని సహాయం మనం కోరుకోవట్లేదు. అందుకే మనము మన ఆత్మీయ జీవితాన్ని కోల్పోతున్నాం. ఆత్మీయంగా మనము బలహీనపడుతున్నాం.
అందుకే చాలామంది క్రైస్తవులు శ్రమల్లో దేవునికి మొరపెట్టలేక ఈ లోకం అనే పాపంలో పడిపోతున్నారు. కాబట్టి మనకి శ్రమలు వచ్చినాయి, దేవుడు ఇచ్చింది అవి కాదన్ను, కానీ తీర్చేది కూడా, ఆ శ్రమల్ని తీర్చేది కూడా ఎవరు? దేవుడు మాత్రమే, యేసయ్య మాత్రమే. ఆయనకి మొరపెట్టండి, ఖచ్చితంగా మీ జీవితాన్ని, నా జీవితాన్ని మార్చగలిగిన నమ్మదగిన దేవుడు ఆయనే. కాబట్టి ఒకరోజు ప్రతిఫలాన్ని పొందుకుంటాము. ఒక రోజున మనకి ఆయన ఉత్తరం ఎలా ఇచ్చాడు అనేది కూడా మనమే ఇతరులకి సాక్షులుగా నిలబడతాము. అటువంటి సాక్ష్యపు జీవితం మనలో ఉండాలి అంటే, మనము జీవించాలి అని అంటే, సాక్షులుగా, దేవునికి సాక్షులుగా మనము జీవించాలి అని అంటే, మనుషుల ఎదుట మనము సాక్షులుగా ఉండాలి అని అంటే ఒకటే ఒక మార్గం, శ్రమల్లో మనము దేవునికి మొరపెట్టాలి. ఎన్ని కష్టాలు వచ్చినా దేవా స్తోత్రం, ఇది నాకు నేర్పించడానికి ఇచ్చావు, నన్ను ఇంతగా స్ట్రాంగ్ చేస్తున్నావు, నేను ఇంత నిందల పాలవుతున్నా, అవమాన పాలవుతున్నా, నువ్వు నాకు ఎంతగానో కాపుదల ఉంచుతున్నావు, అందుని బట్టి నీకు వందనాలు. నేను ఉద్యోగం చేస్తూ వెళ్తున్నాను, అప్పుడు నువ్వు నాకు తోడుగా ఉన్నావు, అందుని బట్టి నీకు స్తోత్రాలు. ఈరోజు లెగిసాను, అందుని బట్టి నీకు స్తోత్రాలు. ఈ దినాన్ని చూడలేని వారు ఎంతోమంది ఉన్నారు, కానీ ఆ స్థితిలో నేను నా కుటుంబం లేము, అందుని బట్టి నీకు స్తోత్రాలని. దేవా మేము తండ్రి ఇంతగా లేమి స్థితిలో ఉన్నాం, అందుని బట్టి నీకు స్తోత్రాలు. ఈ లేమి స్థితిని కూడా నువ్వు ఉన్నత స్థితిగా మార్చగలిగిన దేవుడవు నాన్న, ఎంతో గొప్పవాడు నాన్న, అందుని బట్టి నీకు స్తోత్రాలు. మా జీవితాలు మార్చబోతున్నందుకై వందనాలు అని ప్రతిరోజు మనము దేవునికి మొరపెట్టినట్లయితే ప్రతి విషయంలో, లేమి స్థితిలో, ఉన్నత స్థితిలో కూడా దేవునికి మొరపెడుతూ ఉంటే ఖచ్చితంగా దేవుడు మనకి ఉత్తరం ఇస్తాడు. ఆయన ఉత్తరం ఎలా ఉంటుందో తెలిసింది, అనుభవిస్తేనే అది చెప్పగలము. అంత గొప్పగా, అంత ఉన్నతంగా ఉంటుంది. యోసేపు జీవితం మనందరికీ తెలుసు. యోసేపుని వాళ్ళ అన్నలు చంపాలనుకున్నారు, కానీ వారి ఆలోచనలు మార్చాడు. ఇశ్రాయేలీలు యోసేపును కొనేలా చేశాడు. ఐగుప్తు దేశంలో ఉండి యోసేపు ఏమన్నా సంతోషంగా ఉన్నారా? ఎన్నో బాధలు, ఎన్నో సంవత్సరాలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో బాధలు, దేవుని కోసం బ్రతికినందుకు నిందలు, అవమానాలే పడ్డాడు. కానీ ఒక్కరోజు అందరూ కూడా యోసేపును గురించి చెప్పుకున్నారు. ఏమయ్యాడు యోసేపు?
ఉన్నత స్థితిలో ఉన్నాడు, నిలబడ్డాడు. అది ఆ శ్రమల్లో కూడా యోసేపు దేవుణ్ణి విడిచిపెట్టలేదు. దేవునికి నమ్మకంగా జీవించాడు. దేవుడు నన్ను చూస్తున్నాడు అని నీతిగా జీవించాలని నీతిగా బ్రతికాడు. కాబట్టి ఉన్నత స్థాయిలో నిలబడ్డాడు. అదే మనకి బెస్ట్ ఎగ్జాంపుల్. ఎందుకంటే దేవుడు తన శ్రమల్లో కూడా ఉత్తరం ఇచ్చాడు. తన శ్రమల్లో మొరపెట్టాడు కాబట్టి, తన కష్టాల్లో దేవుని మీద ఆధారపడ్డాడు కాబట్టి ఉత్తరం ఇచ్చాడు. ఆ ఉత్తరము గొప్పగా ఉంది. ఈరోజు మనము యోసేపు గురించి మాట్లాడుకునే విధంగా ఉంది. అదేవిధంగా నీ నా జీవితం కూడా ఉండబోతుంది. కాబట్టి మనము దేవునికి మొరపెడదాము. దేవునికి మనం మొరపెట్టడం మొదలు పెడదాము. మన శ్రమల్లో, మన లేమి స్థితిలో, మన కలిమి స్థితిలో విరిగి నలిగిన హృదయంతో దేవునికి మొరపెడదాము. ఖచ్చితంగా ఒక రోజు నువ్వు కూడా దేవుని సన్నిధిలో గొప్ప సాక్షిగా నిలబడతావు. Praise the Lord.